ప్రపంచ మార్కెట్లలో బంగారం, వెండి ధరలు పెట్టుబడిదారుల్లో కొత్త ఉత్కంఠను కలిగిస్తున్నాయి. ముఖ్యంగా బంగారం ఇంకా పెరుగుతోందా? వెండి ఎందుకు అంతగా ఊగిసలాడుతుంది? ఈ ప్రశ్నలకు స్విట్జర్లాండ్కు చెందిన ప్రముఖ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ UBS ఇచ్చిన విశ్లేషణ ఇప్పుడు మార్కెట్లో హాట్ టాపిక్గా మారింది. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. UBS విశ్లేషకుల ప్రకారం బంగారం బుల్ ర్యాలీ ఇంకా ముగుస్తుందని భావించాల్సిన అవసరం లేదు. అయితే రాబోయే కొన్ని రోజుల్లో లేదా వారాల్లో బంగారం ధరలు కొత్తగా స్థిరంగా ట్రేడ్ అయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న గ్లోబల్ వాలటిలిటీ, ఫ్యూచర్స్ మార్కెట్లో లిక్విడ్ పరిస్థితులు, లెవరేజ్ పొజిషన్ల ఆన్ వైండింగ్ వల్ల బంగారం ధరల్లో తాత్కాలిక ఒడిదుడుకులు కనిపిస్తున్నాయని UBS చెబుతుంది. UBS నోట్ ప్రకారం రాబోయే కొన్ని రోజుల్లో ఔన్స్ బంగారం ధర నాలుగు వేల ఐదు వందల డాలర్ల నుంచి నాలుగు వేల ఎనిమిది వందల డాలర్ల మధ్యలో ట్రేడ్ అయ్యే అవకాశం ఉంది. మార్టిన్ కాల్స్ కారణంగా వాలటిలిటీ ఇంకా ఎక్కువగా కొనసాగవచ్చని హెచ్చరించింది. ప్రస్తుతం న్యూయార్క్లోని కోమెక్స్ మార్కెట్లో బంగారం ఓన్స్కు నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు డాలర్ల దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇప్పుడే UBS ఇచ్చిన అంచనా పెట్టుబడిదారుల దృష్టిని ఆకర్షిస్తుంది. ట్వంటీ ట్వంటీ సిక్స్ మధ్య నాటికి బంగారం ధర ఓన్స్కు ఆరు వేల రెండు వందల డాలర్ల వరకు చేరవచ్చని UBS అంచనా వేసింది. భారత కరెన్సీ ప్రకారం చూస్తే తులం బంగారం ధర రెండు లక్షలకు చేరే అవకాశం ఉందని పేర్కొంది. ఇది బంగారంపై ఉన్న దీర్ఘకాలిక నమ్మకానికి మరో బలమైన సంకేతంగా మార్కెట్ వర్గాలు భావిస్తున్నాయి. ఇక బంగారంతో పోలిస్తే వెండి పరిస్థితి చాలా భిన్నంగా ఉందని UBS స్పష్టం చేసింది. గత కొన్ని నెలల్లో వెండి భారీగా ర్యాలీ చేసింది. ఆ తర్వాత ఒక్కసారిగా భారీ పతనం చూసింది. దీంతో వెండి మార్కెట్లో వాలటిలిటీ మరింత పెరిగే అవకాశం ఉందని UBS హెచ్చరించింది. గ్లోబల్ మార్కెట్లో వెండి ధర ఓన్స్కు డెబ్బై ఏడు డాలర్లకు చేరి ఏడు శాతం కంటే ఎక్కువ పడిపోయింది. భారతదేశంలో మ్యాక్స్లో వెండి కిలోకు సుమారు రెండు లక్షల ఎనభై వేల దగ్గర ట్రేడ్ అవుతుంది. కేవలం ఒక వారం వ్యవధిలోనే ఇరవై ఒక శాతం కంటే ఎక్కువగా క్షీణించింది. UBS విశ్లేషకుల మాటల్లో వెండిలో దీర్ఘకాలిక పెట్టుబడి ఇప్పుడే నిర్ణయించటం ముందస్తు నిర్ణయమే అవుతుంది. ఇటీవల కనిపిస్తున్న తీవ్రమైన వాలటిలిటీని దృష్టిలో పెట్టుకొని పెట్టుబడిదారులు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అంటే వెండి రాబోయే రోజుల్లో మరింత ఊగిసలాటకు లోనయ్యే అవకాశం ఉందన్నమాట. జనవరి ముప్పైన బంగారం ధర ఒక్కరోజులోనే దాదాపు పన్నెండు శాతం వరకు పడిపోయింది. తర్వాత కొంత రికవరీ అయ్యి ఎనిమిది పాయింట్ ఐదు శాతం నష్టంతో ముగిసింది. UBS ప్రకారం ఇది గత పదమూడేళ్లలో ఒక రోజులోనే జరిగిన అతిపెద్ద పతనం. ఈ స్థాయి వాలటిలిటీని సాధారణంగా ఫెడరల్ రిజర్వ్ పాలసీలపై అంచనాలు మారినప్పుడు కనిపిస్తుందని UBS తెలిపింది. ఈ పతనానికి మరో ప్రధాన కారణంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఫెడరల్ రిజర్వ్ చైర్మన్గా కెవిన్ వార్ష్ను నామినేట్ చేయడంగా నిలిచింది.
వార్ష్ గురించి మార్కెట్లో ఉన్న అభిప్రాయం ఏమిటంటే, కఠినమైన ద్రవ్య విధానం, బ్యాలెన్స్ షీట్ నియంత్రణ, ఫెడ్లో సంస్థాగత సంస్కరణలకు ప్రాధాన్యత, దీంతో వడ్డీ రేట్లు పెరిగే అవకాశం ఉందన్న భయాలు, డాలర్లు బలపడుతుందన్న అంచనాలు బంగారంపై ఒత్తిడిని పెంచాయి. UBS చాలా కీలకమైన విషయాన్ని ఇక్కడ గుర్తు చేసింది. బంగారం ధరలు ఒక్కసారిగా పెరగడం వల్ల లేదా భయం తగ్గిపోవడం వల్ల బుల్ మార్కెట్ ముగియదని చరిత్ర చెబుతుందని తెలిపింది. చరిత్ర ప్రకారం బంగారం బుల్ మార్కెట్ ముగియాలంటే రియల్ ఇంట్రెస్ట్ రేట్లు బలంగా పెరగాలి. యుఎస్ డాలర్ నిర్మాణపరంగా బలంగా ఉండాలి. భౌగోళిక ఉద్రిక్తతలు తగ్గాలి. సెంట్రల్ బ్యాంకులపై పూర్తి విశ్వసనీయత తిరిగి రావాలి. ఇవేవీ ఇప్పటికీ స్పష్టంగా కనిపించడం లేదని UBS చెప్పింది. మొత్తానికి బంగారం దీర్ఘకాలంలో ఇంకా బలంగానే ఉంటుందని UBS అంచనా. అయితే మధ్య మధ్యలో ఐదు నుంచి ఎనిమిది శాతం పుల్ బ్యాక్లు సహజమేనని చెబుతుంది. వెండి విషయంలో మాత్రం పెట్టుబడిదారులు మరింత జాగ్రత్తగా వ్యవహరించాలని సూచిస్తుంది. ఇది బంగారం, వెండి మార్కెట్లలో వచ్చే రోజుల్లో కీలక మార్పులకు సంకేతమా? పెట్టుబడిదారులు ఏ దిశగా అడుగులు వేస్తారు అన్నది చూడాల్సి ఉంది.